Cairo చూడండి ఎలా చూస్తున్నాడు. ఓరియోని కొంచెం ఎండ, వాడిని లోపలికి రానియట్లేదంట ఓరియోని. వాడు ఏడుస్తూ ఎట్లా చెప్తున్నాడో చూడండి, లోపల తీసుకురావాలంట. వాడికి కొంచెం ఎండగా ఉంటుంది, ఎండ తగలాలని నేను బయట వదిలానండి. బాస్కెట్లో పెట్టి మళ్ళీ అగో అదిగోండి అక్కడ పెట్టి అక్కడ ఉంచా. వాడు తిరుగుతున్నాడు చక్కగా లోపల, కానీ నన్ను వాడిని రానియమని లోపలికి పిలుస్తా ఉన్నాను. కైరో ఏం చేస్తున్నాడు అని చూస్తున్నారా? ఏం చేస్తున్నాడో చూడండి. ఓరియోని ఓరియోని ఇక్కడ ఉంచానండి, కనబడతలేదా? వాడు అటు వెళ్ళాడు, కనబడట్లా. వాడి కోసం చూస్తున్నాడు వీడు. ఇదిగోండి ఓరియో, అదిగోండి అదిగోండి కనబడుతున్నాడా? వాడు అక్కడ పైన నేను కుండీలు క్లీన్ చేస్తూ చెత్తను అక్కడ వేసానండి, దాంట్లో ఎతుకుతున్నాడు వాడు ఏంటేంటో. వీడు చూడండి, ఓరియన్ లోపల తీసుకురా నానమ్మ అంటున్నాడు. కూర్చొని అదే పనిగా దీక్షగా చూస్తున్నాడు అటు. ఇందాక దాకా పోట్లాడాడు నాతోటి ఓరియన్ లోపల తీసుకురమ్మని. చూడండి ఎట్లా చూస్తున్నాడు. కైరో ఏంటమ్మా, తమ్ముడు ఎక్కడున్నాడు? ఓరియోని లోపల తీసుకురానా? తీసుకురానా? ఏంటి ఓరియో పిలు పిలు నాన్న, ఓరియోని పిలు. ఓరియో అదిగో వచ్చాడండి. అంతా ఎతుక్కున్నట్టు ఏంటో చూస్తున్నాడు వాడు మొత్తం. లోపలుంటే వాడి చుట్టూ తిరుగుతండి, వాడిని కంట్రోల్ పెట్టాలని వాడిని అటు పోనీయట్లేదు ఇటు పోనీయట్లేదు. సరే అక్కడైతే వాడు పాపం కొంచెంసేపు ప్రశాంతంగా తిరుగుతాడు కదా అని వదిలాను. బాస్కెట్లో పెడితే ఏమవుతుందంటే ఊరికే ఏడుస్తున్నాడు, ఓ పెద్ద పెద్దగా అరుస్తూ నన్ను బయటికి తీసుకొచ్చేయమన్నట్టు మాట్లాడుతున్నాడు. అందుకే కొంచెంసేపు అక్కడ తిరుగుతాడు అటు ఇటు. అక్కడైతే కొంచెం బయట గాలి అవి వస్తాయి కదా. ఓరియో చూడండి, సౌండ్ చేయగానే పరిగెత్తుకుని వచ్చేస్తాడు. మళ్ళీ ఆ చెత్త దగ్గరికి పోతున్నాడు. Cairo ఓండానా వెళ్ళిపోయాడా మళ్ళీ? ఓరియో వెళ్ళిపోయాడా? పిలువు ఓరియో అని పిలువు, పిలువు నాన్న. అసలు తలకాయ కూడా తిప్పట్లేదండి Cairo చూడండి. రావట్లేదా? లోపలికి తీసుకురావాలా? తీసుకొస్తాలే నాన్న. మరి నువ్వు పిలువు ఓరియో అని పిలువు. మరి నువ్వు పిలిస్తే వస్తాడంట ఓరియో. పిలువు నాన్న, ఓరియో అని పిలువు, పిలు పిలు ఓరియో పిలు పిలు ఓరియో అని పిలు. అదిగోండి వాడి బాస్కెట్ ఇక్కడ పెట్టా. ఓరియో పిలు, పిలు మరి. చూడండి అసలు ఎట్లా తిరుగుతుంది. ఏంటానా బంగారం చిట్టుకొండ ఓంలో బంగారు కొండ.